మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి శిరసు వంచి వందనాలు ప్రభు ద్వారా తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో రాయబడిన దేవుని పిల్లరా, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి, ఆయన వాని పాదముల కింద సమస్తమును ఉంచితివి అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే దేవుడు భూమి మీద చేసిన పనుల మీద నరునికి అధికారం ఇచ్చాడంట. మన పాదాల కిందంట సమస్తం ఇచ్చి మనకు లోబడిచేటట్టు చేశాడు దేవుని పిల్లరా. నిజంగా దేవుని అద్వితీయ ప్రేమ, ఆయన శక్తి మనం వర్ణించలేము దేవుని పిల్లారా. ఆయన కలుగు చేసిన వస్తువుల మీదే మనకు అధికారం ఇచ్చి భూమి మీద ఉన్న సమస్తం మన పాదాల కింద ఉంచాడంటే మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు దేవుని పిల్లారా. కనుక మనము కూడా దేవుని అంత ఎన్ని మేలులు చేసిన దేవుడికి మనం కూడా అధికంగా ఆయన ప్రేమించి నిజంగా దేవునికి దూరం అయిపోతున్న అనేక మందిని ఎన్ని శ్రమలైనా ఆయనకు దగ్గరగా చేసేవారిగా మనందరం మారిపోవునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, నీ చేతి పనుల మీద మాకు అధికారం ఇచ్చావు తండ్రి, సమస్తం మా పాదముల కింద ఉంచావు తండ్రి. ఎంత కృపామయుడవయ్యా, ఎంత దయామయుడవయ్యా తండ్రి. కనుక ఎంతమంది అయితే నీ పిల్లలు తండ్రి, భూమి మీద ఉన్న పిల్లలు నిన్ను విడిచి దూరంగా ఉన్నారో అట్టి వారిని నీ దగ్గరికి చేర్చే విధంగా తండ్రి మేము కూడా నా తండ్రి అట్టి బిడ్డలు నీ దగ్గరికి చేర్చి నీ యందు ప్రేమ కలిగి ఉండే కృప భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మనం అడుగుతున్నాయినా. ఇదిగో తండ్రి, నీ ప్రేమను నీ శక్తిని విడిచి ఎంతమంది అయితే దూరంగా వెళ్ళిపోయి ఉన్నారో వాళ్ళందరూ వచ్చి నిన్ను హత్తుకొని నా తండ్రి నిన్ను మహిమపరిచే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.